తెలంగాణ రాష్ట్రంలో నిన్నైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైన కొద్దిసేపటికే నోటిఫికేషన్ రద్దు అంటూ ఎన్నికల కమిషన్ అయితే చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ పై తెలంగాణ ప్రభుత్వం జీవో తొమ్మిది విడుదల చేసి ఈ జీవో తొమ్మిది ఆపాలంటూ అయితే కొంతమంది ఆ, కోర్టును ఆశ్రయించడంతో బీసీ రిజర్వేషన్ వాదోపవాదన విన్న తర్వాత అయితే దీనిపైన ఆ, ఏ- స్థానిక సంస్థల ఎన్నికలు ఆపాలంటూ హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్కు చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడ్డట్టయితే ఆ ఎన్నికల అధికారులు ఆ, జా- ప్రకటన జారీ చేయడం జరిగింది. అయితే దీనిపైన ఆ, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అంటే వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు అయితే భిన్న అభిప్రాయాలు వినబడుతున్నాయి. మరి వారు ఏం చెప్తున్నారో ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం.
High court stay ఇచ్చిందని ఈరోజు బీసీ సోదరులు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆరు వారాల తర్వాత తిరిగి ఆ తీర్పు అనేది Congress Party ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి అనుకూలంగా మళ్ళీ నలభై రెండు శాతంతో రిజర్వేషన్కు నలభై రెండు శాతం బీసీలకు కేటాయించి ఎన్నికలు జరుపుతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి బీసీ సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏ విధంగా అయితే ఉందో మీరందరూ కూడా సమయాన్ని పాటించి శాంతి సామరస్యాలతోని ఉండాలని వారందరినీ వేడుకుంటా ఉన్నాను. మన ఇరవై ఏడు శాతం మండల కమిషన్ తోని బీసీలకు రిజర్వేషన్ అనే ఉద్దేశంతో ఆ రోజు మండల కమిషన్ తోని ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఆ రోజు అలాట్మెంట్ చేయడం జరిగింది. అప్పుడు ఈ విపి సింగ్ గారు గవర్నమెంట్ జనతాదళ్ వీర్ పార్టీ అయితే బీజేపీ అనేది వారిలో ఒక భాగంగా ఉంటుండేది. ఎప్పుడు అయితే వీళ్ళు మండల కమిషన్ బీసీలకు మనం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తాం అనగానే బీజేపీ తన యొక్క మెజారిటీని విత్డ్రా చేసుకొని ఆ రోజు విపి సింగ్ ను ప్రధానమంత్రి పదవి నుంచి తొలగించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి బీజేపీ ఇప్పుడు కాదు, తొంభై నాలుగు తొంభై ఐదులోనే మన విపి సింగ్ గారిని పడగొట్టి బీసీలకు రిజర్వేషన్ రాకుండా చేసిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దాదాపు ముప్పై సంవత్సరాలు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం బీజేపీకి లేదు. కాబట్టి ఈ రోజు మనం బీజేపీకి బీఆర్ఎస్ కి ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో వారు తప్పకుండా వారికి ఓట్లు వేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. High court stay ఇంకొక ఆరు వారాలకు వెకేట్ అవుతుంది. తప్పకుండా మనమే బీసీ సోదరులే కోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మనమే గెలుస్తాం. రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళా ఎలక్షన్లు పెట్టడం జరుగుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ తోనే Congress Party ఎలక్షన్లకు పోతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి వాళ్ళు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి నమ్మబలిగి ఓట్లు వేయించుకొని మరి Congress Party అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల రిజర్వేషన్ విషయంలో గత ఇరవై మాసాలుగా నాన్సుడు ధోరణి, మోసపూరిత వైఖరి, మరి నాటకాలతోటి ఈ ప్రభుత్వం ఉన్నది. మరి నిన్నకు నిన్న వాళ్ళు మరి కోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి జీవో నైన్ను స్టే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ మీద కూడా స్టే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం లోపభూయిష్టంగా ప్రభుత్వం లోపభూయిష్టంగా సరైన విధానంలో చేపట్టకుండా ఈరోజు ఆదర బాదరగా ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో మీద ఎన్నికలకు పోతామని చెప్పి కోర్టు కూడా మొట్టికాయలు వేసింది. ఎందుకంటే స్పష్టంగా ఉంది, స్పష్టంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వద్దు అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక ఆర్డర్ ఉంది. అంటే ఇందిరా సహాని కేసులో మీ యాభై శాతానికి మించకూడదు అనేటువంటి ఒక జడ్జిమెంట్ ఉన్నప్పటికీ ప్రభుత్వం అది తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలను కానీ, బీసీ ప్రజాప్రతినిధులను కానీ, బీసీ కులాలను కానీ, బీసీ సంఘాలను కానీ మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర తీసుకెళ్లి మరి అక్కడ ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ అంశాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి దాని తర్వాత జీవో ఇచ్చి మరి ఆమోదం పొంది ఉంటే ఆ నిర్ణయం వేరేలా ఉండేది. కోర్టు కూడా అదే విషయం చెప్పింది. కానీ అవేమీ చేయకుండా కేవలం మేము ఇస్తున్నాం, మీరు చూడండి, మీరు చూసిన తర్వాతనే ఇదంతా కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, వీళ్ళు జీవో ఇస్తారు, కోర్టు కొట్టేస్తుంది, ఎన్నికలు కావు అనేది. ఎందుకంటే నిన్న చూసిన సందర్భం చాలా మంది ఎక్కడైతే కోర్టు స్టే విధంగా విధియంగానే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అంటే ముందుగా ఒక పథకం ప్రకారం ఆలోచనతో మీరు మేము జీవో ఇస్తాము, మేము ఆర్డినెన్స్ చేస్తాము, మేము రా బిల్లులు చేస్తాము, మళ్ళీ కోర్టుకు పోతే కొట్టేస్తారు, కొట్టేసినాక ఈ పంచాయతీరాజ్లో ఎలక్షన్స్ కూడా జరగవు, లోకల్ బాడీస్ ఎలక్షన్ జరగవు, ఎక్కడిదక్కడ ఉంటుందని చెప్పి ప్రభుత్వం ఒక పక్కన సంబరాలు చేసుకుంటా ఉంది. ఇంకొక వర్గం మాధవరెడ్డి వర్గం, రేవంత్ రెడ్డి వర్గం అంతా కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఎటు తిరిగి మళ్ళీ బీసీలను, బడుగు బలహీన వర్గాలను మోసం చేసే ఆలోచనతోటే ఈ ప్రభుత్వం ముందుకు కదులుతా ఉంది. వీళ్ళకి ఎక్కడ కూడా ఎన్నికలు జరగాలనేటువంటి ఆలోచన లేదు. వీళ్ళు ఎప్పుడూ ప్రజల్ని మోసం చేయాలనేటువంటి ఆలోచనతో, ఎన్నికలు జరగకుండా చూడాలనే ఆలోచనతో, ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ఒకటి కూడా నెరవేర్తలేదు కనుక ఈరోజు గ్రామాల్లో ఎన్నికలకు పోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వస్తాయి. ఓట్లు వస్తే మళ్ళీ అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ దగ్గర మా నాకు పరపతి తక్కువైపోతుంది, పరపతి తక్కువై ముఖ్యమంత్రి పీఠానికి ఎసరొస్తుంది అనేటువంటి ఆలోచనతో బీసీ ఎన్నికలు జరగద్దు, బీసీలకు రిజర్వేషన్ రావద్దు అనేటువంటి ఆలోచనతో Congress Party ముందుకు పోతుంది కనుక ఈ మోసాలని కూడా ప్రజలు గ్రహించిండ్రు. అన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు గ్రహించినాయి, బీసీ సంఘాలు గ్రహించినాయి. కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన లేదు అనేది మాత్రం ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు అర్థమైపోయింది.
బీసీ సమాజం తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా, నెలలుగా మాకు రిజర్వేషన్ ఫలాలు దక్కితే మేము విద్య, ఉపాధి, ఆర్థికమైనటువంటి సామాజిక అంశాల లోపల మేము కూడా సమాజంలో ముందుంటామని చెప్పి ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో మేనిఫెస్టోలో పొందుపరిచి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఇచ్చింది. హామీలో భాగంగా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి పంచాయతీరాజ్ చట్టంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అనేకమైనటువంటి తప్పిదాలను సవరణ చేస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని వాళ్ళు సవ సవరణ చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఇది గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండగానే ప్రభుత్వము హుటాహుటిన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసము నలభై రెండు శాతం జీవోను జిఓ ఎంఎస్ నంబర్ నైన్ని విడుదల చేయడం జరిగింది. కానీ దీని మీద అనేక అభ్యంతరాలు కలవు అని చెప్పి మేధావులు, ఇతర రాజకీయ పార్టీలు అనేక మంది కూడా సూచనలు చేయడం జరిగింది. ఈ సూచనలు పట్టించుకోకుండా ఇలా ప్రభుత్వము ఇలా ఎలక్షన్ ఒక నియామకాలకు బ్రేక్ పడే విధంగా ప్రభుత్వమే చేసింది, ముందస్తు చూపు లేకుండా అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే Indira Sawhney versus you union of India లో జరిగినటువంటి దాని లోపల యాభై శాతానికి మించకూడదు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ డెడికేషన్ కమిటీ పేరుతోని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇవాళ సర్వే నిర్వహించి సర్వేలో ట్రిపుల్ ఈఎస్ ఫార్ములాను ఫాలో అయినామని చెప్పి యాభై ఆరు శాతంగా బీసీలను సూచించడం జరిగింది. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. దీంట్లో బీసీల యొక్క ఉపకులాలను ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ఉపకులానికి ఎంత రిజర్వేషన్ అనేటువంటిది కేటాయించలేదు. ఈ ఉపకులాల మాదిరిగా చూసినట్లయితే ఇప్పటి వరకు కొన్ని ఉపకులాలు కనీసం వార్డు మెంబర్గా కూడా ఎలాంటి ప్రజాప్రతినిధి ప్రాతినిధ్యం లేకుండా ఉన్నటువంటి ఉపకులాలు బీసీ లోపల అనేకం ఉన్నాయి. కాబట్టి ఇలా ఈ యొక్క రిజర్వేషన్ల విషయం లోపల చిత్తశుద్ధి ఉన్నట్లయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక సానుకూల దృక్పథంతో మంచి ఆలోచన చేసిండ్రు. నలభై రెండు శాతం ఇవ్వడం అనేటువంటిది మంచి ఆలోచనే, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఈ నలభై రెండు శాతము చట్టసభల్లో కానీ కోర్టుల్లో కానీ ఎక్కడైనా నెగ్గాలంటే ఎక్కడ సవరణ జరగాలో అక్కడ సవరణ చేసి తప్పనిసరిగా ప్రభుత్వము ముందుకు పోవాలి. బీసీ రిజర్వేషన్లు బీసీ సమాజానికి న్యాయం దక్కే విధంగా చేయాలని.
చూశారు కదా, చాలా మంది ప్రజలైతే దీనిపైన భిన్న స్వరాలు వినబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగానే వీటిని గుర్తించి ఎలాంటి ఆరోపణ లేకుండా బీసీ రిజర్వేషన్ పక్కగా అమలు చేసే విధంగా చేస్తే ఇవన్నీ లేకపోతున్నాయని ఇప్పటికే చాలా మంది ఆశావాహులు అయితే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయని ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్న ఆశలు నిరాశగానే మిగిలిందని చెప్తున్నారు. మరికొంతమంది అయితే పోస్ట్ పోన్ అవడమే బాగుంది, ఎందుకంటే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం వచ్చిన తర్వాత బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని మరికొంతమంది చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఎన్నికలు వాయిదా పడే చాలా బాధాకరమైన విషయాన్ని అయితే ప్రజలు వెలిబుచ్చుతున్న పరిస్థితి కనబడుతుంది. Srinivas, local eighteen, Karimnagar.